వరమహాలక్ష్మి వ్రత ప్రసాదాలు సిరీస్లో ఇది ఎపిసోడ్ 3. ఈరోజు వచ్చేసి మినపగారెలు, ఉద్ది వడలు అని కూడా అంటారు. ఇది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇక్కడ నేను 2 గ్లాసెస్ ఉద్ది బ్యాలను తీసుకునేసి ఒకసారి బాగా నీట్గా కడిగిన తర్వాత ఓవర్ నైట్ నానబెట్టేశాను. మీకు టైం లేకపోతే అట్లీస్ట్ ఒక 4 అవర్స్ అయినా నానబెట్టాలి, అప్పుడే మనకు వడలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ వచ్చేసి నైట్ అంతా నానబెట్టిన ఈ ఉద్ది బ్యాల్ వచ్చేసి మార్నింగ్ నేనైతే మిక్సీలో గ్రైండ్ చేసేసుకున్నాను.
ఇకాయి
ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, చాలా తక్కువ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిలోకి చిన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, అలానే చిన్నగా కట్ చేసి ఉంచుకున్న అల్లం, మిరియాలు, టేస్ట్ కి సరిపడా సాల్ట్ ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ ప
ఇక్కడ వడలు ఎలా వేసుకోవాలి అంటే చేతికి తేమ అనుకునేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా మధ్యలో హోల్ పెట్టేసుకొని ఇలా వేసేసుకుంటే వచ్చేస్తుంది అనమాట.
మ.
పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ ఎక్కువ వేసేసుకుంటే వడలు అనేవి సరిగ్గా రావన్నమాట. ఈ కన్సిస్టెన్సీతో ఉంటే పర్ఫెక్ట్ గా ఇలా అయితే వడలు వచ్చేస్తాయి.